Hi అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాల్టి వీడియోలో వచ్చేసి బెల్లం గవ్వలండి. సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలండి. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇందులోకి చిటికెటంతా ఉప్పు వేసుకోవాలి. అలాగే వేడి చేసుకున్న నూనెను వేసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుంటున్నాను. నూనె బదులు మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నూనె సరిపోయిందో లేదో చూసుకోవడం కోసం కొంచెం పిండిని పట్టుకుని చూస్తే ముద్దలాగా అవ్వాలండి. ఈ విధంగా ముద్దలాగా అవితే మీరు వేసుకున్న నూనె కానీ నెయ్యి కానీ సరిపోయినట్లేనండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలాగే వాటర్ సరిపోకపోతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఇలాగే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా అన్నీ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాక గవ్వలు చేసుకోవడం కోసం గవ్వల చెక్కను తీసుకోవాలండి. దానిపైన పిండిని నొక్కిపెట్టి లాగితే గవ్వ షేప్ అనేది వస్తుందండి. ఇలాగే అన్నీ ఒక్కొక్కటిగా తీసుకుంటూ గవ్వలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ చేసుకున్నాక పక్కన పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత చేసుకున్న గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. గవ్వల్ని వేసిన ఎమ్మటే కదపకుండా కాసేపు ఆగి ఒక నిమిషం తర్వాత రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న గవ్వలను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన గవ్వలను వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. గవ్వలన్నిటిని వేసుకున్నాక ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రమే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న గవ్వలను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా పావు కప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత bellam gavvalu కోసం ముద్రపాకం ఏమీ అవసరం లేదండి. ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీగ పాకం వచ్చిందో లేదో చూసుకోవడం కోసం కొంచెం తీసుకుని చేతివేళ్ళ మీద పెట్టి చూస్తే తీగ పాకం అనేది రావాలండి. అప్పుడే మనకి పాకం వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న గవ్వలను తీసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే గవ్వల్ని అటు ఇటు కదుపుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న గవ్వలను తీసుకుని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలండి. లేదంటే బెల్లం చల్లారే కొద్ది గట్టిపడిపోతుందండి. అందుకని ఒక నిమిషం పాటు కలుపుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇలా అన్నీ తీసుకున్నాక గవ్వలు చల్లారిన తర్వాత ఒకదానికొకటి అతుక్కుపోతాయండి. అలాంటప్పుడు సపరేట్ చేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా చేసుకుని బెల్లం గవ్వలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Keerthi home kitchen channel subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.